మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని అమ్మాపురం గ్రామంలో గురువారం స్థానిక ఎంఈఓ గుగులోతు రాము ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి పి రామారావు పాల్గొని ప్రాథమిక పాఠశాల మరియు జిల్లా సెకండరీ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులతో కలిసి బడిబాట కార్యక్రమానికి సంబంధించిన ర్యాలీ నిర్వహించిన తదనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో రామారావు మాట్లాడుతూ బడి బయట ఉన్న పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్చే విధంగా పిల్లల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మనం భారతదేశ ప్రజాస్వామ్య దేశంలో మనం ఉంటున్నాం. మనకి ప్రభుత్వం అన్ని వసతులు కల్పిస్తున్నది. దాన్ని మనం ఎట్లా ఉపయోగించుకోవాలనేది మనకు అవగాహన ఉండాలి. దానికోసమే ఈ బడిబాట కార్యక్రమం పెట్టింది. ఫస్ట్ మనకు తెలిస్తేనే దాన్ని మనం ఉపయోగించగలుగుతాం. గుడికి పోతాం, దండం పెట్టాలంటే ఆ దేవత నా దేవుడు తెలవకపోతే మనం మనస్ఫూర్తిగా దండం పెట్టలేము. ఫలానా అమ్మవారాన్ని పేరు తెలవాలి మనకి, ఫలానా దేవుడు రాముడు కృష్ణుడు తెలిసి దండం పెట్టగలుగుతాం. అట్లనే ప్రభుత్వ పథకాలు మనకు తెలిసి ఉంటేనే మనము మన పిల్లల్ని ఆ బళ్ళల్లో చేర్పించలేస్తాం. రెండోది వసతులు ఏమి ఇస్తున్నది, ఇవన్నీ మనకి తెలవాలి ఫస్ట్. తెలిసిన తర్వాత మన పిల్లలే కాదు, పక్క పిల్లల్ని, పక్క ఊరు పిల్లల్ని అందరినీ తీసుకొచ్చి జాయిన్ కాండి, మీకు ఈ బడి దగ్గర ఉందని చెప్పలేస్తాం. నెంబర్ 1 పాయింట్. మనకి ఎన్నో రకాల స్కూల్స్ ఉంటాయి, అన్నిట్లో ప్రైవేట్ స్కూల్ అనేది ఒకటి. ఫస్ట్ అటువైపు చూడొద్దు. ఎందుకు చూడొద్దు అనేది మీకు ఇందాక ఎంఈఓ గారు, హెడ్ మాస్టర్ చెప్పారు క్లియర్గా. ఏం చెప్పారు? డబ్బుతోని ముడి పడి ఉన్న దగ్గర సమస్యలు ఉంటాయి. ఎక్కడైతే డబ్బుకి సంబంధం ఉంటుందో మీరు గమనించండి, ఒక్కటని కాదు ప్రపంచంలో ఎక్కడ డబ్బు దగ్గర ఉంటుందో ఆ డబ్బు దగ్గర మనిషికి ఏమవుతుంది, ఒక రకమైన తేడాలు వస్తాయి. ఎక్కడి నుంచి స్టార్ట్ అయితే అంతా కూడా కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, సమాజంలో కావచ్చు, విద్యా సంస్థల్లో కావచ్చు, డబ్బుతోనే ముడిపడి ఉంటుంది అన్ని సమస్యలకి మూల కారణం. ఇది ఒక్కటి గ్రహించండి మీరు. అంటే ఇందాక మనం డబ్బు కట్టాలి, ఇన్ టైంలో మనం కట్టాము, మనకి ఏదో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇందాక సార్ ఏం చెప్పాడు, లేత పసిమొగ్గలు వాళ్ళకి నిలబెట్టినప్పుడు కానీ వాళ్ళ హృదయం ఎంత గాయపడుతుంది. చదువు అంటే విరక్తి పుడుతుంది ఒక్కోసారి. ఎప్పుడు ఇన్ టైంలో మనకు పేమెంట్ చేయలేకపోతే, ఒక పుస్తకానికి డబ్బులు ఇవ్వలేకపోతే, బెల్ట్కి డబ్బులు ఇవ్వలేకపోతే, షూజుకి డబ్బులు ఇవ్వలేకపోతే, ఇవన్నీ కూడా మనిషి మనిషిలానే ఉంటాడు. లోపల మనిషి ఆత్మన్యూన్యతా భావంతో, అధైర్యంతో, ఆత్మవిశ్వాసం కోల్పోయి ఒక భయస్థుడిగా తయారయ్యి ఏది ముందు అడుగు వేయాలన్నా అతని దగ్గర శక్తి సామర్థ్యాలున్నా వెయ్యలేడు అడుగు ముందుకి. ఎప్పుడైతే యువతరం అడుగు ముందుకు వేయలేదో దేశమే బలహీనపడుతుంది. అంటే అంత.